పవర్ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్ ఎందుకో తెలుసా? కాటన్ బీర్లకు ఉన్న వాల్యూ కూడా వంద కిలోల వడ్లకు లేదు. అంటే బీర్ల కంపెనీ వాడు లాస్ అవుతుండని గవర్నమెంట్కి జల్దీనే తెలిసింది. ఎందుకంటే రేట్లు పెంచారు బాగా. అంటే ఒక రైతు లాస్ అవుతుండని గవర్నమెంట్కి ఎందుకు తెలుస్తలేదు? ఎంతమంది రైతులు చచ్చిపోయారు, ఎంతమంది ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అది తెలంగాణ గవర్నమెంట్కి ఎందుకు తెలుస్తలేదేమో. ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచుతుంది అంతే తప్ప ఇట్లా ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఎందుకు పెంచేది? ఒక పాల రేట్లు లేవు, ఏది రైతు పండించిన దానికి ప్రతి ఒక్క దానికి రేట్ లేదు ఈ భూమి మీద. ఈ తెలంగాణ అసలే లేదు. ఎందుకంటే బీర్ల కంపెనీ లాస్ అవుతున్నది, దాని మీద ఎందుకు రేటు పెంచాలి? ఆ రేట్ అంటే బీర్ల కంపెనీ వాడు లాస్ అయితేనేమో తెలంగాణ గవర్నమెంట్కి లాస్ అవుతుంది. అదే ఒక రైతు లాస్ అయితే తెలంగాణ గవర్నమెంట్కి లాస్ కాదు. ఎందుకంటే బీర్ల రేటు పెంచేదిండ్రు, అది తప్ప అనట్లేదు. ఎందుకు రైతు పండించిన పంటకు ఎందుకు ఇస్తలేరు ఆ రేటు? అంటే ఒక కాటన్ బీర్లకేమో రెండు వేలు రెండు వేలు కాటన్ బీర్లు అయితే వంద కిలోల వడ్లేమో రెండు వేలు అంతే. అది కూడా కొంచెం నల్లగా అయితేనేమో పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలు. ఇంకా దొడ్డొడ్లు చెప్పనే వద్దు, పదిహేను వందలు పదహారు వందలు ఈ తెలంగాణ గవర్నమెంట్లో. ఇంకా బయట నుంచి మేము కంపెనీలు తెచ్చినాం, డెవలప్ చేసినాం అది ఇది అంటారు. ఎందుకంటే రైతే డెవలప్ కాలేదు, ఇంకా కంపెనీలు తెచ్చి ఏం చేయడానికి. ఇప్పుడేమో తెలంగాణ గవర్నమెంట్లో కంపెనీలు తెచ్చిండ్రు, అది కరెక్టే. ఆ కంపెనీలలో ఎవరు పనిచేస్తారు? బయట నుంచి వచ్చిన వాళ్ళే చాలా మంది పనిచేస్తారు. ఎందుకంటే ఒక